Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శినగర పంచాయతీ పరిధిలో పడమర బజారు నందలి బ్రహ్మంగారి గుడి వద్ద గల కూడలి ప్రదేశంలో త్రాగునీటి పైపు లీక్ అవుతూ నీరు వృధాగా పోతున్నవని ఆ ప్రాంతవాసులు అంటున్నారు. గత వారం రోజుల నుండి ఇలా సాగర్ త్రాగునీటి పైపు లీక్ అవుతూ ఉన్నందువలన ఆ ప్రదేశమునందు నీరు నిలిచి ఉంటున్నవని, దోమలకు ఆవాస ప్రాంతంగా కూడా ఏర్పడి దోమలు అధికమవుతున్నట్లు కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. అసలే ప్రస్తుతం అనారోగ్య పరిస్థితులు మెండుగా ఉన్నవని కూడా కొందరు మహిళలు వెలిబుచ్చుతున్నారు. ఈ ప్రదేశంలో త్రాగునీటి వృధాను అరికట్టవలసిందిగా సంబంధిత శాఖ వారికి స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.